బీసీ రిజర్వేషన్ల జీవోపై నేడు సుప్రీంకోర్టులో విచారణ. బలమైన వాదనలు వినిపించేందుకు సిద్ధమైన రేవంత్ సర్కార్. ఢిల్లీలో న్యాయవాదులతో మంత్రుల సంప్రదింపులు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్న బట్టి. బీసీ రిజర్వేషన్ల వల్ల ఎవరికి ఏ అన్యాయం జరగదన్న పొన్నం ప్రభాకర్. నేడు బీహార్ ఎన్నికల షెడ్యూల్ విడుదల. సాయంత్రం నాలుగు గంటలకు E C press meet. Gaza Israel మధ్య నేడు శాంతి చర్చలు. గాజా నుంచి బలగాల ఉపసంహరణకు ఇజ్రాయెల్ అంగీకరించిందన్న ట్రంప్. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై భారీ ట్రాఫిక్ జామ్. సొంతుల నుంచి తిరిగి వస్తున్న ప్రజలతో కిక్కిరిసిన ఎల్బీనగర్ మెట్రో స్టేషన్. ఢిల్లీ వేదికగా ముగిసిన ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్. ఆరు స్వర్ణాలు సహా ఇరవై రెండు పతకాలు సాధించిన భారత్. మహిళల వన్డే ప్రపంచకప్లో భారత్ రెండో గెలుపు. దాయాది పాకిస్తాన్పై ఎనభై ఎనిమిది పరుగుల తేడాతో విజయం. ఇండోర్ వేదికగా నేడు న్యూజిలాండ్తో దక్షిణాఫ్రికా ఢీ.